యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా మీరు అందరు బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి దయచేసి గమనించండి రేపటి నుంచే మూడు రోజులు ఏసేసే అనేది పాత పనిలో అద్భుతమైన ఉపవాస పండుగలు జరుగుతున్నాయి ఇప్పటికీ అనేక మంది ఫోన్ చేస్తున్నారు వస్తున్నామని మూడు రోజులు కూడా మీరు రెండు మూడు రోజులు మందిరంలో ఉండొచ్చు మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ మూడు రోజులు మీకు కావాల్సిన వసతులు భోజనాలు అన్నీ కూడా మందిరంలో ఉంటాయి మూడు రోజులు కూడా పరలోకపు ఆనందం ఏ సైజ్ సంద్ర దిగబోతుంది అందరు కూడా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి గొప్ప కార్యాలు మీరు చూస్తారు ఈరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం మత వార్త యొద అధ్యాయము పదమూడవ వచ్చినాం నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అవునుగాక హలే దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు నువ్వు ఏమైతే విశ్వసించావో ఆ ప్రకారంగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు దేని బిడ్డలరా చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు మీకు ఒక నమ్మకం ఉంది ఒక విశ్వాసం ఉంది నా దేవుడు ఎప్పటికైనా అద్భుతం చేస్తాడు నా దేవుడు ఎప్పటికైనా భర్తను మారుస్తాడు నా దేవుడు ఎప్పటికైనా ఒక మంచి ఇల్లు ఇస్తాడు మంచి స్థలం ఇస్తాడు మీరు నమ్ముతున్నా విశ్విస్తున్నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు తమ్ముడు చెల్లి అమ్మ భయపడద్దు ధైర్యంగా ఉండండి మనుషులు ఒకవేళ నిందలు పెడుతున్నారేమో అవమానపరుస్తున్నారేమో నేను రిజెక్ట్ చేస్తారేమో హేరల్ చేస్తున్నారేమో నువ్వు వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు నేను చూసి నవ్వుకుంటున్నారేమో భయపడద్దు దేవుడు నువ్వు ఏమైతే నమ్మావో విశ్వసించావో నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు హలో శత్రువే సిగ్గుపడి పారిపోతాడు అలాంటి అద్భుతమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు ఎక్కడ అక్కడ నిలబెడతాడు ఎక్కడ చిదిగిపోయాడు కడతాడు ఘనమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మదేవుడి నీ పట్ల జరిగించాలని కోరుతున్నాడు ఒక విశ్వాసం ఉంది నీకు నా ఇంటి విషయంలో సహాయం చేస్తాడు నా స్థలం విషయంలో సహాయం చేస్తాడు నా పొలం విషయంలో సహాయం చేస్తాడు నాకున్న రుణాలు బాకీ నుంచి నన్ను విడిపిస్తాడు అనే విశ్వాసం ఉంది ఆ విశ్వాసం ప్రకారంగా దేవుడిని పట్ల అద్భుతం చేయబోతున్నాడు చాలామంది బలహీనంగా ఉన్నారు అనారోగ్యాలతో ఉన్నారు మంచాల మీద ఉన్నారు హాస్పిటల్లో ఉన్నారు భయపడొద్దు నువ్వు విశ్వసించిన ప్రకారమే నేను స్వస్థపరిచి బాగు చేసి లేవనెత్తి మరలైన సన్నిధిలోకి నడిపించుకోబోతున్నాడు నువ్వు ఒక సాక్షిగా ఉండబోతున్నావట గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు ప్రార్థన చేసుకుందా ప్రేమ గల తండ్రి పరిశుద్ధుడు నీకు వందనాలు నువ్వు విశ్వసించిన ప్రకారమే నీ జీవితంలో అద్భుతం జరగబోతుందని మీరు మాట్లాడారు ఎంతమంది వాగ్దాన్ని విన్నారు వాగ్దానం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి ఆశీర్వదించిన అనేక మంది కన్నీటిలో వేదనలు దుఃఖంలో ఉండి ఈ వాగ్దాన విన్నారు ప్రభా వారు ఏమైతే విశ్వసించారో ఆ కార్యము వారి పట్ల జరుగును గాక్కని పలుగుతున్నారు మీరు దీవించి ఆశ్రయించి గొప్ప కార్యాలు చేయను ఏ సునామడుగున్నాము తండ్రి దేవుడు మిమ్మల్ని దీవించిన గాక మీరు విశ్వసించినట్లుగా మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం గాక రేపటి నుంచి ఉపవాస పండుగలు రండి మనం అందరం కలిసి ఏసయ్య నామని మహింపడాం దేవుడు మిమ్మల్ని దీవించి గాక ఆమె